అన్నా ఆఫీస్లో లీవ్ పెట్టా, సాటర్డే కదా ఆఫ్ తీసుకున్నా. ఆఫ్ వస్తుంది ఈరోజు, మనం ఫుల్ ఎంజాయ్ మన ఇద్దరమే.
ఇద్దరం ఏంట్రా, ఇద్దరం ఏంటి?
మరి ఎవరైనా పిలిచావా?
ఆవిడకి నమస్కారం పెట్టు ఫస్ట్, మౌనిక గారికి.
ఎవరికి? మౌనిక ఎవరు?
ఈవిడారా మౌనిక గారు? ఆవిడ చిలకలూరుపేటలో ఉంటారు. మనకి ఇంతకుముందు తెనాలిలో ఉన్నప్పుడు పరిచయం. ఆవిడ బాధలు చెప్పుకోవడానికి వచ్చారు. నెల్లి వాటర్ బాటిల్ తీసుకొస్తే మాట్లాడుతుంటారు. వీడు మనవడేనమ్మా.
ప్రాంక్ కాకపోతే ఎవరులే వాటర్ బాటిల్ ఇంత చీకట్ల కిందికి వెళ్తా అంటావు,
నీతో నేను ప్రాంక్ చేస్తానా?
చేయవా?
అదే అదే ఏం లేదమ్మా, ఈ అబ్బాయి ఏంది అంత జోకులు వేస్తున్నాడు, సరదాగా ఉన్నాడు, కూర్చోమనండి అంటున్నాడు. నువ్వు ఉండి వచ్చేస్తా ఎప్పుడు.
ఏ ఎవరు లేరా కూర్చో మాట్లాడి చెట్టు పక్కకి.
ఎందుకు లేరు? అది వచ్చింది చూడు నీ పక్కకి. ఇదిగో
నువ్వు ఇటు రండి మేడం, నువ్వు పెట్టు.
అమ్మను
ఎవరున్నాడో ఎవరు లేరు, నువ్వు భయపడి పట్టబాక.
ప్రవీణ్, ఆవిడని అగౌరవపరుస్తున్నావు. నమస్కారం పెట్టు. సరేనమ్మా, ఉండమంటుంది నిన్ను.
కాదు నన్ను ఉండమంటుంది కరెక్టే. మా అమ్మ రెండుసార్లు ఫోన్ చేసింది, బాగాలేదంట ఆమెకి.
దేనికి? ఎప్పుడు ఇప్పుడు నువ్వు ఇందాక లీవ్ పెట్టొచ్చాను, ఇది వస్తుంది అది లేస్తుంది అన్నా.
అలా అలా ఇంట్లో అని చెప్పి నువ్వు ఇక్కడే ఉండు, నేను మళ్ళీ కలుస్తా. ఆల్రెడీ మా అమ్మ రెండు సార్లు ఫోన్ చేసింది.
ఆవిడ వస్తుంది నీ వెనకాల.
వెనకాల ఎందుకు వస్తుంది?
కాదు, నువ్వంటే బాయ్ చెప్పకుండా వెళ్తున్నావా? బాయ్ చెప్పు.
బాయ్ మేడం, నేను మీరు అన్నతో బాధ లేదు మాట్లాడుకోండి. ఎక్కడుంది ఆమె? ఇక్కడే ఉందా? ఎక్కడుంది?
ఎందుకు నీ వైపు సీరియస్గా చూస్తుంది? గుడ్ నైట్ చెప్పలేదంట.
Good night madam, good night. మనం ఏదో ఒక రోజు కలుద్దాం, పగలున్నప్పుడు కలుద్దాం అని చెప్పి నేను కూడా ఆమె బాధలు విన్నా.
ఓకే, ఒక్కడే బైక్ మీద ఒక్కడే వెళ్తాడుగా అంటుంది.
ఇక్కడే నువ్వు రావద్దు, బైక్లో రాలేదు, ర్యాపిడోలో ఇద్దరం కూర్చుంటాం కదా.
అవును, కుదరదులేండి, నెక్స్ట్ టైం వెళ్తారు కానీ.
పొద్దున కలుస్తాను చెప్పు. బాయ్.
బాయ్ నాన్న. డైరెక్ట్ ఇంటికే గుడికే?
గుడికే.
ఓకే.